నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా? cabbage kurma. ఇది రైస్లోకి అలాగే చపాతీ పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అండి. రైస్లోకి అయితే ఇలాగే కలిపేసుకోవచ్చు. చపాతీ పుల్కాల్లోకి అయితే ఈ కర్రీ వేడిగానే ఉన్నప్పుడు కొంచెం నిమ్మరసం పిండుకొని చపాతీతో కానీ పుల్కాతో కానీ టేస్ట్ చేసి చూడండి. టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట, అంతా సూపర్గా ఉంటుంది. మరి బంగాళదుంప kurma కూడా పనికిరాదు ఈ cabbage kurma ముందు చపాతీ పుల్కాలోకి అయితే. మరి చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చు వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ నేను cabbage kurma కోసం తీసుకున్నానండి. cabbage వచ్చేసి నేను ఇక్కడ పావు కేజీ కన్నా కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. చిన్న cabbage ని మొత్తం కట్ చేసుకున్నాను ఇలా చిన్నగా. దీంట్లోకి వచ్చేసి ఉల్లిపాయ పెద్దది ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే tomato ఒకటి పెద్దది తీసుకుంటున్నానండి. ఇందులోకి వచ్చేసి మసాలా కోసం పచ్చి కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు 1 టేబుల్ స్పూను, పచ్చి కొబ్బరి పావు కప్పు, జీడిపప్పు వచ్చేసి 10-12 వరకు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు 4-5 వరకు. ఇందులోకి కారం లేకుండా పచ్చిమిరపకాయలే వాడుతున్నాను. అలాగే దాల్చిన చెక్క ఒక 1 ఇంచు ముక్క వరకు. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను, కొంచెం వాటర్ అప్లై చేసి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు, గరం మసాలా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఈ కుర్మాలోకి అయితే పచ్చిమిర్చి కారమే బాగుంటుందండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనుకుంటే డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి కూడా ఇందులోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మెత్తని పేస్ట్గా అయిపోయింది. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను నేను ఒక పావు కప్పు వరకు. ఆయిల్ హీట్ అయిన వెంటనే ఇందులోనే జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఇక్కడ తాలింపు అంతా చిటపటం అనేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్ కలర్ అయ్యే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ సాఫ్ట్ కలర్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే స్టవ్ని మీడియం ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించుకుంటున్నాను. 30 సెకండ్స్ కలుపుకుంటూ వేయించుకుంటే చాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోతుంది హై ఫ్లేమ్లో. మనకి కూరకి మంచి వాసన ఉండాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగాలండి. ఇక్కడ నాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వాసన వస్తుంది వేగిపోయినట్టుగా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న tomato వేస్తున్నాను. tomato కొంచెం మెత్తబడే వరకు అయితే మూత పెట్టేస్తున్నాను 2 నుంచి 3 నిమిషాల పాటు.
2-3 నిమిషాల తర్వాత మూత తీస్తాను నేను. ఇక్కడ tomato మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముద్ద వేస్తున్నాను. ఇదే మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ కూడా తీసి వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇప్పుడు కొంచెం వేగనిస్తున్నాను. ఇక్కడ ఈ పచ్చి కొబ్బరి అన్నీ కూడా మనం వేయించకుండా వేసాం కదా. ఇక్కడైతే కొబ్బరి ఉడుకుతున్నట్లుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న cabbage మొత్తం ఇందులోకి వేసేస్తున్నానండి. ఇందులోకి రుచికి తగినట్లుగా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను, కొంచెం పసుపు కూడా. కారంతో పని లేదండి, ఆల్రెడీ కారం కోసం పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసి వేసుకున్నాము. ఇక్కడ కొబ్బరి అలాగే జీడిపప్పు అందులోనే పుట్నాలు కూడా ఉన్నాయి కాబట్టి త్వరగా చిక్కబడిపోతుంది gravy. దానికోసం ఇంకొక కప్ వరకు వాటర్ ఇందులోకి వేస్తున్నాను. ఇప్పుడు నేను లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఇక్కడ నేను లో ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. మూత పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో మూత తీస్తున్నాను ఒకసారి. ఇంకొక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. ఈ ముందుగా కొంచెం గరం మసాలా కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఉంచుతున్నాను. కొంచెం ఈ gravy దగ్గరగా వచ్చే వరకు. కరెక్ట్గా cabbage ఉడకడానికైతే 10 నుంచి 15 నిమిషాలు అయితే పడుతుందండి లో ఫ్లేమ్లో ఉంచితే. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇంకొంచెం దగ్గరగా వచ్చేసింది. ఆరే కొద్దీ మనకి ఇంకొంచెం చిక్కబడిపోతుంది ఇక్కడ కొబ్బరి పేస్ట్. చివరిగా ఇందులోకి కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను.
ఇదైతే మనకి రైస్లోకి ఇలా డైరెక్ట్గా కలిపేసుకోవచ్చండి. అలాగే మనకి చపాతీ పుల్కాల్లోకి అయితే కొంచెం నిమ్మరసం పిండుకోండి, సూపర్ కాంబినేషన్ అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడే నిమ్మరసం పిండుకొని చపాతీ పుల్కాతో టేస్ట్ చేసి చూడండి, అసలు మీకు ఆలు kurma పనికిరాదు, ఈ cabbage kurma అంతా సూపర్గా ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, cabbage kurma కర్రీ రెడీ అయిపోయింది. మరి రైస్లోకి చపాతీ పుల్కాల్లోకి కూడా బెస్ట్ కాంబినేషన్ అండి. మరి ఈ విధంగా ట్రై చేసుకొని చూడండి, మీకు కూడా నచ్చుతుంది. cabbage ఎప్పుడు ఫ్రైగా కాకుండా అలాగే tomato తో gravy కర్రీగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.